రక్తహీనతతో బాధపడుతున్న మహిళలు పౌష్టికాహారం తీసుకునే విధంగా అవగాహన కల్పిస్తుండడం పట్ల నాంపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని డాక్టర్ భవానీని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అభినందించారు. అంతేగాక రోగులకు, వారి సహాయకులకు, బంధువులకు ఆరోగ్య అంశాలపై అవగాహన కల్పిస్తుండడం పట్ల కూడా ఆమె అభినందించారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలలో డాక్టర్లు, సిబ్బంది ఇలాగే మంచి వైద్య సేవలు అందించాలని చెప్పారు. మంగళవారం ఆమె నల్గొండ జిల్లా నాంపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. డాక్టర్లు రోగులతో ముఖాముఖి మాట్లాడారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని డాక్టర్ భవానీతో ఆమె మాట్లాడి గత నెల ఎన్ని కాన్పులు చేశారని అడగగా 2 కాన్పులు చేసినట్లు డాక్టర్ తెలిపారు. ఆసుపత్రి ద్వారా పేద ప్రజలకు అందిస్తున్న సేవల పట్ల జిల్లా కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. అంతేగాక మంగళవారం డాక్టర్ భవానీ రోగులకు ఆరోగ్య విద్యపై అవగాహన కల్పిస్తుండగా రోగులతో పాటు వారి భర్తలు, బంధువులు కూడా ఈ అవగాహన కార్యక్రమానికి హాజరు కావడం పట్ల డాక్టర్ భవానీని జిల్లా కలెక్టర్ అభినందించారు. ఆసుపత్రి ఆవరణను శుభ్రం చేయించి మొక్కలు నాటేందుకు డాక్టర్ చర్యలు తీసుకుంటుండడం పట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ భవానీని ప్రత్యేకంగా అభినందిస్తూ ఇలాగే విధులు నిర్వహించాలని చెప్పారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ కేజీబీవీని సందర్శించి కేజీబీవీలో విద్యార్థులకు అందిస్తున్న విద్య, భోజనం తదితర సౌకర్యాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అంతేగాక తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు. కాగా టాయిలెట్ సమస్యను, ఇతర సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా వాటిపై నివేదిక పంపించాలని ఎంపీడీఓ శ్రీనివాస శర్మను ఆదేశించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి భూభారతి దరఖాస్తులన్నింటినీ ఆగస్టు 14లోగా పరిష్కరించాలని తహసీల్దార్ జి దేవసింగ్ను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట చండూర్ ఆర్డీఓ శ్రీదేవి, ఎంపీఓ ఝాన్సీ, ఆర్ఐ విజయ తదితరులు ఉన్నారు.